నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం, చిన్న చినుకు పడితే చాలు చెరువులా మారిపోతున్న RAJAHMUNDRY నగరం. చాలా చోట్ల ఇదే పరిస్థితి. దీనికి గల ప్రధాన కారణం నగర టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులేనని ప్రజలు ముక్తకంఠంతో చెబుతున్నారు. అదెలా అంటారా? ఎక్కడికక్కడే డ్రైనేజీలపై నిర్మాణాలు ఉండడం వల్ల, డ్రైనేజీల్లో పూడిక తీసే అవకాశం లేకపోవడం వల్ల వర్షపు నీరు రోడ్డు మీదకు వచ్చేస్తుంది. ఇకనైనా నగర టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు కళ్ళు తెరచి డ్రైనేజీలపై ఉన్న అక్రమ నిర్మాణాలు తొలగించి డ్రైనేజీల్లో పేరుకుపోయిన సిల్ట్ తొలగించే విధంగా శానిటేషన్ విభాగం వారితో కలిసి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఒకవేళ అలా చేయలేని పక్షంలో వర్షాకాలం కనీసం పడవలైనా ఏర్పాటు చేయాలని, లేకపోతే వర్షాకాలం మరింత దుర్భర పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.